వచ్చే నెల పదమూడున జరిగే ఎన్నికల్లో ఎంపీగా గడ్డం వంశీని గెలిపించాలని రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ సతీమణి మనాలి రాజ్ ఠాకూర్ అన్నారు. పాలకుర్తి మండలంలో ఆమె వంద రోజుల కూలీలు అదేవిధంగా పలువురితో మాట్లాడుతూ పెద్దపల్లి ఎంపీ వెంకటస్వామి మనువడు వివేక్ కొడుకు అయినటువంటి గడ్డం వంశీని ఏ విధంగా మక్కాన్ సింగ్ను గెలిపించారో అదేవిధంగా వంశీని ఎంపీగా గెలిపిస్తే ఇద్దరు కలిసి మెలిసి పనిచేస్తూ ఒక వెలుగులాగా అభివృద్ధి పథంలో నడిపిస్తారని అన్నారు. ఇంకా ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు ముక్కెర శ్రీనివాస్, సీనియర్ పార్టీ కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. అదేవిధంగా పార్లమెంటు అభ్యర్థి గడ్డం వంశీకృష్ణను గెలిపించాలని పదహారవ డివిజన్ అధ్యక్షులు దాసరి రాజ్రెడ్డి, క్లస్టర్ దేవనపల్లి చక్రపాణి ఆధ్వర్యంలో ఇంటింటా ప్రచారాన్ని నిర్వహించారు. కాంగ్రెస్ పార్టీ చేస్తున్నటువంటి పలు అభివృద్ధి పనులను ప్రజల్లోకి తీసుకువెళ్తూ ప్రచారాన్ని నిర్వహించారు. ఇప్పటికే కాంగ్రెస్ పార్టీ ఆరు గ్యారంటీలను అమలు చేయడం జరిగిందని, కేంద్ర ప్రభుత్వంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే బడుగు బలహీన వర్గాల అభివృద్ధి కోసం కృషి చేయడం జరుగుతుందని తెలిపారు. ఈ ప్రాంతంలో గడ్డం వంశీకృష్ణకు ఓటేసి కేంద్రంలో కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకురావాలని కోరారు.
పదహార వార్డులో ముఖ్యమైన కార్యకర్తలతోని నాయకులతోని ప్రతి ఇంటికి వెళ్ళి కాంగ్రెస్ పార్టీ చేస్తున్నటువంటి అభివృద్ధి కార్యక్రమాలు, అదేవిధంగా గత పాలకులు చేసినటువంటి అన్యాయాలు, మరి చేసినటువంటి అరాచకాలు చెప్తూ ప్రజలందరినీ మోటివేట్ చేస్తూ కాంగ్రెస్ పార్టీ వైపే ప్రజలందరూ ఉన్నారు. ఎక్కడ మాట్లాడించినా ఏం మాట్లాడించినా ఈసారి తప్పకుండా గడ్డం వంశీకి ఓట్లేస్తాం, ఖచ్చితంగా రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రిగా చూడాలని అందరి ఆకాంక్ష ఉందని చెప్తా ఉన్నారు. చాలా సంతోషం అనిపిస్తుంది. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీని అధికారంలో తీసుకురావడానికి రేవంత్ రెడ్డి గారు, శ్రీధర్ బాబు గారు, రాజ్ ఠాకూర్ గారు చాలామంది కష్టపడి పనిచేసి ఈరోజు తెలంగాణలో మరి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. అదేవిధంగా వీళ్ళందరూ కలిసికట్టుగా పనిచేసి మరి అటు మక్కాన్ సింగ్ గారిని, ఇటు శ్రీధర్ బాబు గారిని చూసి తప్పకుండా ఓట్లేసి మరి ఇక్కడ గడ్డం వంశీని గెలిపించినట్లయితేనే అక్కడ మన రాహుల్ గాంధీ గారు కూడా ప్రధానమంత్రి అయ్యే అవకాశాలు ఉంటాయి కనుక తప్పకుండా కాంగ్రెస్ పార్టీకి ఓటేయాలని చెప్పి ఈ సందర్భంగా ప్రజలందరినీ కోరుతా ఉన్నాను. ఇవాళ.
కార్యక్రమంలో జిల్లా ఉపాధ్యక్షులు మారెల్లి రాజ్రెడ్డి, పట్టణ అధ్యక్షులు గుండేటి రాజేష్, గౌస్ పాషా, సలావుద్దీన్, అవినాష్ ఓదెలు, వెంకటరామరెడ్డి, కుమార్, నయీం, శ్రీనివాస్, రవీందర్, బాలి శ్రీనివాస్, నారాయణ, జంపన్న కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.